యువజన congress అధ్యక్షుడు శివసేన రెడ్డి గారు, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు, దామోదర్ గారు, లింగం గారు, సీనియర్ congress నాయకులు. ఇవాళ మీరు చూశారు, మేము అఖిల భారత congress కమిటీ పిలుపు మేరకు ఎన్ఎస్యుఐ యువజన congress ఆధ్వర్యంలో ఒక నిరసన ర్యాలీ పెద్ద ఎత్తున నిర్వహించి నీట్ అవకతవకలపైన, నీట్ పరీక్షలు నిర్వహణ పైన, దాంట్లో జరిగిన తప్పిదాలపైన, తద్వారా లక్షలాది మంది విద్యార్థులకు జరిగిన నష్టం పైన నిలదీస్తూ దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ నిరసన తెలపడం జరిగింది. మా ముఖ్యమైన డిమాండ్, ఈ నీట్ పరీక్షని వాయిదా వేసి ఇప్పుడు జరిగిన పరీక్షని రద్దు చేసి మళ్ళీ కొత్తగా నీట్ ఎగ్జామ్ని నిర్వహించాలని. దానికి కారణం ఏంటంటే, ఈ పేపర్ నీట్ ప్రశ్నపత్రాలు లీక్ అవ్వడము, సాక్షాత్ మంత్రి గారు ధర్మేంద్ర ప్రధాన్ గారు ఇది లీకేజ్ జరిగిందని ఒప్పుకోవడము, అందులోనూ విశేషం ఏంటంటే భారతీయ జనతా పార్టీ పాలిస్తున్నటువంటి బీహార్, హర్యానా, గుజరాత్లో ఈ ప్రశ్న పత్రాలు లీక్ అవ్వడం అంటే వారి యొక్క చిత్తశుద్ధికి అద్దం పడతా ఉంది. దీన్ని కంటి తుడుపు చర్యగా ఒక 13 మందిని అరెస్ట్ చేసినారు. ఆయన ఏమంటున్నారంటే, ఎక్కడో కొంత లీకేజ్ జరిగి కొందరికి లబ్ధి జరగడం వల్ల మిగతా వాళ్ళకి నష్టం జరగకుండా ఈ ప్రశ్న పత్రాలు అయితే లీక్ అయినా దాన్ని రద్దు చేయమని మాట చెప్తా ఉన్నాడు. నేరము చిన్నదైనా పెద్దదైనా లీకేజ్ అవ్వడం వల్ల నిజమైన కష్టపడి చదివి దాంట్లో ప్రావీణ్యం పొందిన అభ్యర్థులకి నష్టం జరిగే అవకాశం ఉంది. అన్వాంటెడ్ స్టూడెంట్స్, తెలివితేటలు లేకున్నా ప్రశ్నపత్రాలు కొనుక్కొని రాసిన వారికి మొదటి ర్యాంక్ రావడం అనేది నిజమైన విద్యార్థికి ఇది మింగుపడిన విషయం. తెలివి ఉన్నవాడు, అర్హత ఉన్నవాడు ఇవాళ రాసినా మళ్ళీ రేపు రాసినా ఉత్తీర్ణత పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎపిసోడ్ మొత్తంలో సమగ్ర విచారణ జరిపి ఒక సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపిస్తే వాస్తవాలు పైకి వస్తాయి. మేము ఎందుకు అడుగుతున్నాం అంటే ఈ లీకేజీలో పెద్ద తలకాయలు ఉన్నాయి, పెద్ద పెద్ద బడా రాజకీయ నాయకుల హస్తం ఉంది, ప్రమేయం ఉంది. అందులోనూ బీజేపీ పాలిస్తున్న రాష్ట్రంలో జరిగింది కాబట్టి, సాక్షాత్ పెద్దల ప్రమేయం దీంట్లో ఉంది కాబట్టి, నిజ నిజాలు బయటికి రావాల్సిన అవసరం ఉంది కాబట్టి సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తేనే వాస్తవాలకి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా గొప్పలు చెప్పుకునే మోడీ దీనికి ప్రధాన బాధ్యత వహించాలి. అన్నాడు రాష్ట్రాల పరిధిలో ఉన్నటువంటి ఎంసెట్ని తీసి దేశవ్యాప్తంగా ఒకే ఎగ్జామ్ పేరిట నిర్వహించినప్పుడు నీతిగా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా ఎక్కడ అమరికలు లేకుండా జరుగుతుందని ఆశించాం. కానీ ఇంత యథేచ్ఛగా అధికారంలో నాయకులే ప్రమేయంతో ఇలాంటి లీకులు జరుగుతూ ఉంటే ఇంకా ఈ దేశాన్ని దేవుడే కాపాడాలి. కాబట్టి పరిపూర్ణ బాధ్యత మోడీ వహించాలి. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. జరిగిన పరీక్ష రద్దు చేయాలి. తిరిగి నిష్పక్షపాతంగా, నిజాయితీగా పరీక్ష నిర్వహించాలని మా ప్రధాన డిమాండ్. ఈ హోల్ ఎపిసోడ్లో ముందు నుంచి కూడా దీనిలో భాగస్వామ్యం పంచుకొని నిరంతరం విద్యార్థుల సమస్యలపైన, నిరుద్యోగ సమస్య పైన పోరాడుతున్నటువంటి మా బల్మూరి వెంకట్, శివసేన గారు ఇంకా తదితర డీటెయిల్స్ ఇస్తారు. ఇప్పుడు వెంకట్ గారు మాట్లాడతారు.
ఎగ్జామ్స్కి అప్లై చేసుకున్న ప్రతి ఒక్క విద్యార్థికి భరోసా, నమ్మకాన్ని కల్పించే విధంగా ఎగ్జామ్ నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైతే పేపర్ లీకేజ్ అయ్యి 1500 మంది స్టూడెంట్స్కి మళ్ళీ ఎగ్జామ్ రీకండక్ట్ చేయాలనే ఒక విషయం బయటికి వచ్చిందంటే చాలా స్పష్టంగా sanctity, transparency, integrity of the exam దెబ్బతిన్నదని చెప్పి చాలా స్పష్టంగా కనబడుతుంది. గతంలో కూడా అనేక సందర్భాల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా టీఎస్పీఎస్సి గ్రూప్ 1 పరీక్షని రెండోసారి నిర్వహించినప్పుడు కేవలము బయోమెట్రిక్ సిస్టమ్ని ఫాలో అవ్వలేదనే ఉద్దేశంతో ఆ రోజు మన హైకోర్టు ఆ ఎగ్జామ్ని రద్దు చేయడం జరిగింది, సింగిల్ బెంచ్, డివిజన్ బెంచ్లో కూడా. గతంలో టీఎస్పీఎస్సి పేపర్ లీకేజ్ అయినప్పుడు ఇదే భారతీయ జనతా పార్టీ పేపర్ లీకేజ్ అయిన మరుసటి రోజే అన్ని ఎగ్జామ్స్ని కూడా రద్దు చేయాలి, ట్రాన్స్పరెన్సీ, ఇంటిగ్రిటీ దెబ్బతిన్నది, టీఎస్పీఎస్సీ పైన నమ్మకం లేదని చెప్పి మాట్లాడినారు వారే. అట్లా మాట్లాడిన వ్యక్తులు ఈరోజు కేంద్ర పరిధిలో ఉన్న ఏదైతే ఎన్టీఏ సంస్థ ద్వారా నిర్వహించిన నీట్ పరీక్షలో అవకతవకలు జరిగినాయి, వాస్తవాలు బయటకు వచ్చి 13 మంది ఏదైతే సంబంధించి తప్పు చేసిన వారిని అరెస్ట్ చేసినప్పటికీ కూడా సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉంది, మేము ఏదైతే నిర్ణయం వచ్చినాక మేము ఎగ్జామ్ని రద్దు చేయన్నా రద్దు చేయొద్దా డిసైడ్ అవుతాము, మేము ప్రాసెస్ని యథాతథంగా కొనసాగించి కౌన్సిలింగ్ కూడా నిర్వహించి సీట్ అలొకేషన్ కూడా చేసేస్తామని చెప్పి వారు చెప్తారు. ఏదైతే నీట్ పరీక్ష నిర్వహణలో 1-2 మార్కులతోటి అనేక మంది విద్యార్థులు నష్టపోతారు, వాళ్ళకి సీట్ అలొకేషన్ మారిపోతుంది. అంటే 3 రాష్ట్రాలు కూడా బీజేపీ పాలిట రాష్ట్రాలు కాబట్టి ఉద్దేశపూర్వకంగానే దీన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పి అనేక సందేహాలు ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఇంతకుముందు మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పినట్టు ఏదైతే నీట్ పరీక్షని తక్షణమే రద్దు చేయాలి, మళ్ళీ పరీక్షని నిర్వహించాలి, దానితో పాటు సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి, దానితో పాటు నేషనల్ టెస్టింగ్ ఏదైతే ఏజెన్సీ ఉందో ఎన్టీఏని తక్షణమే రద్దు చేయాలి. దీనికి భరోసా కల్పించనీకి 24 లక్షల మంది విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి మేము ఉన్నామని ఒక ధైర్యాన్ని ఇవ్వనీకి తెలంగాణ రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా నిన్న నీట్ విద్యార్థులు ఏదైతే వివిధ రాష్ట్రాలకు వెళ్ళి 16 మంది విద్యార్థులని రాహుల్ గాంధీ గారు స్వయంగా కలిసి వారి సమస్యను విని వారు ఈ సమస్యని అడ్రస్ చేసి తప్పనిసరిగా ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా congress party పక్షాన్ని, congress party తరఫున ఉన్న congress party అనుబంధ సంఘాలు, ఎన్ఎస్యుఐ, యూత్ congress తప్పనిసరిగా బీజేపీ పార్టీ మెడలు వంచన్న 24 లక్షల మంది విద్యార్థులకి వారి తల్లిదండ్రులకి, దానితో పాటు రేపు పొద్దున సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో నిర్వహించే ఏదైతే సెంట్రల్ బేస్డ్ ఎగ్జామ్స్ అన్నిటి కూడా ట్రాన్స్పరెన్సీ మేనర్లో ఎగ్జామ్స్ నిర్వహించే విధంగా మేమందరం కూడా పోరాటం చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా బీజేపీ పార్టీ మెడలు వంచన్న ఆ విద్యార్థులకి న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తాము. ఏదైతే సంబంధించి బీజేపీ పార్టీ స్పందించకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కేంద్ర మంత్రులుగా కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారిని కూడా తెలంగాణ రాష్ట్రంలో తిరగనివ్వము. నిన్ననే వారు అపాయింట్మెంట్ కూడా అడిగినాం దీనికి సంబంధించి మాట్లాడదామని, కానీ వారు ఇప్పటివరకు దానిపైన స్పందించలే. సాయంత్రం వరకు చూసి వారు స్పందించకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని విద్యార్థి యువజన సంఘాలతోటి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇల్లు ముట్టడి చేసిన వాళ్ళ మెడలు వంచన్న ఈ 24 లక్షల మంది విద్యార్థులకి తప్పనిసరిగా congress party పక్షాన మేము న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
శివసేన రెడ్డి గారు.
ఈరోజు దేశంలో ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన అంశం ఇది. మనందరం చూసినాం, గతంలో కూడా ఏదైనా పేపర్ లీకేజీలు ఉంటే తెలంగాణ ప్రభుత్వంలో జరిగిన పేపర్ లీకేజీలకు మేము పోరాటం చేస్తుంటే బీజేపీ వాళ్ళు కూడా వెంటనే వచ్చి మాతో పాటు మేము కూడా వెంటనే వీటిని రద్దు చేయాలని పోరాటం చేసినారు ఆ రోజు. మరి ఈరోజు బీజేపీ హయాంలో మీ దాంట్లో ఈరోజు ఇంత అవకతవకలు జరిగినాయి, కళ్ళ ముందర కనపడుతున్నాయి, ఎందుకు ఎవరు బీజేపీ నాయకులు మాట్లాడతలేరు? వెంటనే ఈరోజు 24 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్ ఇది.
ఈరోజు బీజేపీ సర్కార్ని ఒకటే నిలదీయదలుచుకున్నాం. ఎందుకు ఈరోజు కూడా ధర్మేంద్ర ప్రధాన్ని సస్పెండ్ చేస్తలేదు బీజేపీ ప్రభుత్వం? ఇదే విధంగానే నెట్ కూడా ఇదే అవకతవకలు జరిగి ఇదే విధంగా లీకేజీలు జరిగితే వెంటనే దాన్ని క్యాన్సిల్ చేసారు. నీట్ విషయంలో ఎందుకు ఇంకా జరుగుతలేదు? దీని వెనకాల ఎవరున్నారు? 13 మందిని అరెస్ట్ చేసి పై పైన చేతులు దులుపుకునే ప్రక్రియలో ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఉన్నది. దాని వెనకాల ఉన్న ప్రతి ఒక్కరూ బయటికి రావాల్సిందే. ఈరోజు బీజేపీ నాయకులకు ఒక భయం స్టార్ట్ అయింది. ఈరోజు ఇదే ప్రక్రియలో ఎవరెవరు 20 లక్షలు ఎవరు తీసుకొని పేపర్ లీకేజ్ చేసిర్రు, 10 లక్షలు ఎవరు తీసుకొని పేపర్ లీకేజ్ చేసిండ్రు, 30 లక్షలు తీసుకొని ఎవరు లీకేజ్ చేసిండ్రు, మంత్రుల కొడుకులకు పోయినాయా, ఎంపీల కొడుకులకు పోయినాయా, ఎంపీల బంధువులకు పోయినాయా, ఎవరికి పోయినాయో ఒకసారి ఆలోచన చేయాలా. ప్రజలందరూ చూస్తున్నారు. వాళ్ళన్నింటినీ బయటికి వస్తే బీజేపీ ప్రభుత్వం పడిపోతుంది అనే భయంతోనే ఈరోజు నీటిని రద్దు చేస్తలేరు. ఖచ్చితంగా వీటి వెనక ఉన్న వాళ్ళు ఎవరైనా బయటికి తీయాలి. నిష్పక్షపాతంగా 24 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు కాబట్టి వెంటనే నీటిని రద్దు చేయాల్సిందిగా యూత్ congress పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు తెలంగాణలో 8 మంది ఎంపీలు గెలిచినారు. 8 మంది ఎంపీలకు ఈరోజు దీన్ని తీసుకోవాలి. లేకపోతే ఇద్దరు కేంద్ర మంత్రులను, మిగిలిన ఎంపీలను, బీజేపీ ఎంపీలు ఒక్కడు కూడా బయటికి తిరగనీయం. ఎక్కడిదక్కడ అడ్డుకుంటాం, ఎట్లా తిరుగుతావు కూడా మేము కూడా చూస్తాం. మీరు నిజంగా నిజాయితీ పరులైతే నీటును రద్దు చేపించి మోడీ దగ్గరికి పోండి, నీటును రద్దు చేపియండి, చేపించి సిగ్గుంటే తెలంగాణలో అడుగుపెట్టండి. సిగ్గు శరముంటే ఫస్ట్ విద్యార్థుల పక్షాన పోరాటం చేసే నాయకులను మీరు చెప్పుకుంటున్నారు కదా, నీతి నిజాయితీ జై శ్రీరామ్ అంటారు కదా, ఆ శ్రీరాముని సాక్షిగా ఈరోజు ఈ విద్యార్థుల పక్షాన పోరాటం చేసి అప్పుడే మీరు తెలంగాణలో అడుగు పెట్టాలి. లేకపోతే ఇదే ఎయిర్పోర్ట్ నుంచే మళ్ళీ వెనక్కి తరిమి కొట్టడానికి యువజన congress సిద్ధంగా ఉందని మీ అందరికీ తెలియజేస్తాం.
Thank you. Congress party విధానాలు నచ్చి 6 గ్యారంటీలు ప్రజల్లోకి వెళ్తున్న తీరును మెచ్చి చాలామంది శాసనసభ్యులు, ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు పార్టీకి రావాలని విన్నపాలు వస్తూ ఉన్నాయి. దాంట్లో మాన్య ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, ఏఐసిసి నాయకులు వీటన్నిటికి సమగ్రంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. దాంట్లో భాగంగా ఇవాళ పోచారం గారి చేరిక విషయంలో కూడా కొంత డెవలప్మెంట్ ఉంది. గత మాదిరి మాకు సంఖ్య తక్కువ ఉంది కాబట్టి చేర్చుకోవడం అనేది కాదు, congress విధానాలు నచ్చి ఎవరైనా వస్తానంటే దాని మీద ఆలోచన చేస్తూ ఉన్నాం.
చాలామంది అంటే దాదాపుగా మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, మేము ఏది ఆలోచించుకుంటా ద్వారాలు తెలిస్తే టీఆర్ఎస్ ఖాళీ అయిపోతుంది పార్టీ. మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, కేటీఆర్, కేసీఆర్ తప్ప హరీష్ రావు కూడా అక్కడ మిగలరు. కానీ దానికి పద్ధతులు ఉన్నాయి, దాన్ని కొన్ని అనుసరించాల్సినటువంటి వ్యూహం ఉంది. ఆ వ్యూహంలో భాగంగా ఇది జరుగుతూ ఉంది. రాజకీయాల్లో పరిస్థితులకు అనుగుణంగా మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇవాళ తెలంగాణలో congress party కి పరిపూర్ణ మెజారిటీ ఇచ్చినారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని పదే పదే కేసీఆర్ కానీ బీజేపీ నాయకులు కానీ కూల్చేస్తాం, తేల్చేస్తాం, నీకు అయిపోయింది ప్రభుత్వం బెదిరింపులకి పాల్గొపడతా ఉన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని కూల్చేస్తామని బాహటంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ ఉంటే దీన్ని ఖండించాల్సినటువంటి మాజీ ముఖ్యమంత్రి, టీఆర్ఎస్ నాయకులు, లోపాయికర్ బీజేపీ ఒప్పందంలో నాయకులంతా కూడా ప్రభుత్వాన్ని కూల్చేస్తాం, పాడేస్తామంటే అసలు మీరు కూల్చేస్తామనేటువంటి మాట ఏ సంఖ్యను చూసుకుని అయితే మీరు విర్రవీగుతున్నారో ఆ సంఖ్య రోజు రోజుకి పలచబడతా ఉంది, ఆ సంఖ్యలో తూటిపోతూ ఉంది, ఆ సంఖ్యలో ఉన్న వ్యక్తులే మాతో జాయిన్ అవుతూ ఉన్నారు. సో అన్ని కారణాల దృష్ట్యా కొన్ని సందర్భాల్లో మేము కూడా వారిని చేర్చుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మొదటి నుంచి కూడా మేము చెప్తుంటే జాయినింగ్స్ అనేవి పరిస్థితులను బట్టి, రాజకీయాల్లో ప్రస్తుతం ఉన్నట్టు రాజకీయ అవసరాలను బట్టి చేరికలు ఉంటాయి. అంత మాత్రాన నిజమైన congress కార్యకర్తలకి, ఏళ్ల తరబడినట్టు congress కార్యకర్తలకి అన్యాయం జరిగితే నాలాంటి కార్యకర్త కూడా ఓర్చుకోడు. తక్కువ పరిస్థితుల వల్ల ఎమ్మెల్యేలుగా కొంత జాయిన్ అయితే వారికి కొంత ప్రజాప్రతినిధి ఎన్నుకోబడ్డాడు కాబట్టి వారికి కొంత వెసులుబాటు ఉంటుంది. వారితో పాటు అక్కడ congress party లో పనిచేసిన వ్యక్తులు, మొన్న ఈ గెలిచిన ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా మా అభ్యర్థికి పనిచేసిన వ్యక్తులందరినీ కూడా సమతుల్యంతో పాటుకొని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. దాంట్లో ముఖ్యమంత్రి గారు, ఏఏసీ నాయకులు కూడా వ్యూహాన్ని రచించుకున్నారు. మీరు చూశారు, మేము నామినేట్ పదవుల్లో మొన్న వేసిన కార్పొరేషన్ చైర్మన్లో కూడా దాదాపుగా 95% పార్టీకి ఏళ్ల తరబడి 10 ఏళ్ళు 15 ఏళ్ళ నుంచి కష్టపడ్డ జిల్లా congress కమిటీ అధ్యక్షులు, వివిధ విభాగాల ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు, నా ఇరుపక్కల ఉన్న వెంకట్కి అతి చిన్న వయసులో పెద్దల సభకి పంపే అవకాశం వచ్చింది. అది ఏ ఇతర పార్టీలో సాధ్యం కాదు. congress party యువత మీద మక్కువ రేవంత్ రెడ్డి గారు కాబట్టి అది సాధ్యమైంది. అదేవిధంగా శివసేన రెడ్డి గారు కూడా అసెంబ్లీకి పార్లమెంట్కి పోవాల్సిన అన్ని అర్హతలుండి కూడా అక్కడ నుండి పరిస్థితుల దృష్ట్యా వారు త్యాగం చేయడం జరిగింది. గతంలో నేను కూడా నా శాసనసభకు పోటీ చేస్తున్న అవకాశాన్ని త్యాగం చేసినాం. కానీ ఏదో ఒక చోట అందరినీ అడ్జస్ట్ చేసుకుని పోవాలనే ఉద్దేశంతో పోతున్న తరుణంలో శివసేన గారికి స్టేట్ చైర్మన్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. వివిధ విభాగాల్లో పనిచేసిన బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్నికి చైర్మన్లు ఇవ్వడం జరిగింది.
ప్రెస్ నోట్ ఇచ్చారు తప్ప జీవోలు ఇవ్వలేదు సార్ వాళ్ళకి. పాపం ఎక్కడ పోవాలి వాళ్ళు, కలవట్లేదా?
జీవోలు కూడా 2-3 రోజుల్లో వస్తాయి.
వాళ్ళు ఎక్కడ పోవాలి, ఆఫీస్ ఎక్కడ కనుక్కోవడానికి?
చాలామంది దాని మీద అపోహలు సృష్టిస్తున్నారు, అలాంటిది ఏమి ఉండదు. డెఫినెట్గా 2-3 రోజుల్లో జీవోలు వెలువడతాయి, వారందరూ కూడా పదవులు వస్తాయి. పాత కార్యకర్తలకి ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా చూసుకునేటువంటి పరిస్థితిని మేము పరిశీలిస్తాం, ఆ విధంగా పోతాం.
మీ ఇన్ఛార్జ్ అసలు అందుబాటులో ఉండట్లేదంట కదా సార్, ఎవరిని కలవట్లేదంట సార్. మహేష్ మీ ఇన్ఛార్జ్ అసలు ఎవరిని కలవట్లేదంట, ఎవరికి అడగాలి, పనిచేసినోడు ఎవరిని పదవి అడగాలి అనేది అసలు ఏ కమ్యూనికేషన్ లేదంట కదా.
ఇన్ఛార్జ్ గారు ఇక్కడ ఇచ్చినంత టైము ఇంకెక్కడ ఏ ఇన్ఛార్జ్ ఏ రాష్ట్రానికి ఇవ్వలేదు.
ఇన్ఛార్జ్ సెక్రటరీలు అసలు పత్తా లేదంట కదా, అందరికీ ఇస్తుందంట.
నిరంతరం అందుబాటులో ఉంటుంది. మీరు ఠాకరే గారిని చూశారు, మేడం చూశారు, నిరంతరం అందుబాటులో ఉంటుంది. ఇవాళ కేరళలో అక్కడ రాజకీయ పరిస్థితులు అక్కడ పోయినారు కాబట్టి నిరంతరం ఇక్కడ అందుబాటులో ఉంటారు.
హైదరాబాద్లో ఉన్నా కూడా అపాయింట్మెంట్ ఇయ్యట్లేదు, కలవట్లేదంట కదా.
మా పార్టీలో సజావుగా సక్రమంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరు ఊహించుకుంటా ఉన్నారు కానీ ఇదేమీ ఊహకందనటువంటి సందర్భం, అన్నీ సజావుగా జరుగుతూ ఉన్నాయి.
మహేష్ అన్న, ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి జాయిన్ అయ్యిండు కదా, ఈ నిజామాబాద్ జిల్లా పైన మీ congress party పైన మరింత బలం చేకూరుతుందా? ఎట్లా ఉండబోతుంది?
న్యాచురల్గా పోచారం శ్రీనివాసరెడ్డి గారు సరే ఏ పార్టీలో ఉన్నా అపారమైన అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, పలుమార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా, ఆయన కూడా గతంలో కాంగ్రెస్లో యువజన కాంగ్రెస్ ఉన్నటువంటి నాయకుడే, స్పీకర్ కూడా పనిచేసిన అనుభవం ఉంది. అలాంటి నాయకులు వచ్చినప్పుడు సహజంగానే పార్టీకి లాభం జరుగుద్ది.
ఈ జిల్లా పైన
మంత్రి పదవులు అనేది మీ చేతుల్లో మా చేతుల్లో లేవు. హైకమాండ్ అన్నీ ఆచితూచి ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు. ఎన్ని ఇచ్చినా 17 దాటకూడదు, ఆ 17లోనే ఇవ్వాలి.
సార్ మీకు టీఆర్ఎస్కి తేడా ఏంటి సార్? వాళ్ళు చేర్చుకున్నారు, మీరు చేర్చుకున్నారు, ఏం తేడా?
వాళ్ళు ఆ రోజు మా పార్టీని వీక్ చేయడానికి చేర్చుకున్నారు.
మీరు
ఇవాళ మేము లోకల్ పరిస్థితి దృష్ట్యా మాకు ఇవాళ సరిపడే మెజారిటీ ఉంది, మేమేం వీక్గా లేము, మేము చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఎందుకు చేర్చుకున్నారు?
కానీ రాజకీయ పరిస్థితి కొన్ని కొన్ని సందర్భాలు కొన్ని మారుతాయి. మీరు రాకముందు చెప్పాను, మెజారిటీ ఉన్న మమ్మల్ని ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిన మమ్మల్ని తీసేస్తాం, తోసేస్తాం, కూలిపోద్ది ప్రభుత్వం భయపెట్టిస్తూ ఉన్నారు.
అదే అట్లా చేసినారు.
ఏ సంఖ్యనైతే చూసి మీరు కూల్చేస్తాం అంటున్నారో ఆ సంఖ్యను విడిపోతూ మా దగ్గరకు జాయిన్ అవుతూ ఉంది.
భయం కదా.
అలాంటి అప్పుడు మేము చేర్చుకుంటా ఉన్నాం.
మీరు గతంలో పశువులాగా కొంటున్నారని కేసీఆర్ అన్నారు, మరి ఇప్పుడు ఎట్లా?
మీరు చేసుకోకపోతే
ఇప్పుడు పశువుల్లా కొంటారని మేము ఎప్పుడు అనలేదు. పార్టీని చీల్స్తూ ఉన్నారు, పార్టీని వీక్ చేస్తారన్న మాట చెప్పడం జరిగింది. ఇవాళ కూడా మేము మళ్ళీ చెప్తాం, మేము నిజంగా కూడా మూకుమ్మడి అందరిని చేర్చుకోవాలనుకుంటే ఈరోజు కేటీఆర్, కేసీఆర్ తప్ప ఆ పార్టీలు ఎవరు మిగిలరు.
Like, share, subscribe.